Watch full episodes on Jio Hotstar.
Let's go in. Time సరిగ్గా పన్నెండు అయింది.
ఓహో, ఇప్పుడు ఏంటి ఏమీ కనిపించడం లేదు. ఆ లోకంలో మన మ్యాజిక్ అస్సలు పనిచేయదనుకుంటా. కానీ Rudra వెళ్ళాడంటే షాకాల్ని, జయసింగ్ ని ఖచ్చితంగా కాపాడి తీసుకొస్తాడు.
ఎలాంటి ప్రపంచం ఇది? ఈ చెట్టుల్లో నుంచి వచ్చే వెలుతురు వల్లే ఇక్కడ వెలుతురు ఉందనుకుంటాను. సూర్యుడి వెలుతురు ఇక్కడ అస్సలు పడట్లేదు, చూసారా?
ఈ ప్రదేశం చీకటిగా ఉండటానికి కారణం ఏంటంటే వీళ్ళు సన్లైట్ ని బ్లాక్ కవర్ తో బ్లాక్ చేశారు.
అరే, మనసుంటే మార్గం ఉంటుంది. అసలు ఇక్కడ ఏం జరుగుతోంది?
ఇది ఒక రకమైన అలారం అనుకుంటా. మనం త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళాలి. పరిగెత్తండి!
ఇప్పుడే వీళ్ళని ప్లేన్ నుంచి దూరంగా విసిరేస్తాను. అంతర్ మంతర్ కాళికలంతర్ చూ.
మైరా, అసలు నువ్వు ఏం పని చేశావు? వీళ్ళ దగ్గర నువ్వు నన్ను ఇరికించావు ఎందుకని?
Sorry Varun, I'm sorry Varun. కానీ నువ్వు దిగులు పడకు, నేను నిన్ను కాపాడేస్తాను.
వద్దొద్దు, ఎవరైనా కాపాడండి, కానీ నువ్వు మాత్రం నన్ను కాపాడొద్దు ప్లీజ్.
అరే, మనసుంటే మార్గం ఉంటుంది. Rudra, వరుణ్ ఇరుక్కుపోయాడు. నేను కూడా.
సారీ, నిజమే చెప్తున్నాను, నేను కూడా ఇరుక్కుపోయాను. హెల్ప్!
వదలండి.
పరిగెత్తింది చాలు, ఇక ఆపండి. టైబోలా మనుషుల నుంచి తప్పించుకుని వెళ్ళడం అంత సులభమైన విషయం కాదు. ఏంటి అర్థమైందా?
ఇబాయిస్కా సిబాయిస్కా సకుంపుస్టు.
ఇక చాలు, ఆపు, లేదంటే నీ ఫ్రెండ్స్ అందరూ అంతమైపోతారు. Welcome Rudra, welcome. Rudra అంటే నువ్వేనా? నీ గురించేనా జైసింగ్ చౌహాన్ చాలా గొప్పగా చెప్పాడు? నువ్వేనా అది?
మేము శాకాల్ని మరియు మా తాతయ్య జయసింగ్ చౌహాన్ ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలని వచ్చాం.
నువ్వలా నీ కలలో కూడా అనుకోకూడదు Rudra, ఎందుకంటే వాళ్ళు ఇక జీవితాంతం నా అధీనంలోనే నాకు బందీగా ఉంటారు. అది మాత్రమే కాకుండా నా సైంటిస్ట్ హార్మోనికాకి సాయంగా ఉండబోతున్నారు. <laughs> లాఫేలా.
Yeah! Ooh, yeah, yeah, yeah. Ooh, yeah. Yeah. Um, um,
<laughs>
Yes, the great, great, great Brakoda.
అరే లాఫేలా, నీకు కామెడీ సర్కస్ తప్ప ఇంకేమీ తెలీదా? ఎప్పుడు చూసినా పైనుంచి కిందకు దూకి పడిపోతున్నావు. ఏ నడిచి రావడం తెలీదా నీకు?
ఏదో ఒక రోజు ఖచ్చితంగా నేను కరెక్ట్ గా వచ్చి నిలబడతాను. The great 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 Brakoda. ఏదో ఒక రోజు ఖచ్చితంగా అందరూ నా స్టైల్ ని చూసి కాపీ కొడతారు.
సరే సరే సరే, వీళ్ళని సైంటిస్ట్ హార్మోనికా దగ్గరికి తీసుకెళ్ళు.
ఏ? ఏ.
La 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 la.
Think of harmonica and hear the music of his mouth organ. The great, great, great leader Mister Pakoda. ఈ రోజు నా లక్కీ డే. నా ఎక్స్పెరిమెంట్ కి ఎంతమంది అవసరమవుతారో అంతకంటే ఎక్కువ మందే నాకు ఇప్పుడు దొరికారు. ఇకపై నేను నా మనుషులతోనే రీసెర్చ్ చేసే అవసరం ఉండదు, వీళ్ళతోనే చాలు.
ఎక్స్పెరిమెంటా? ఎలాంటి ఎక్స్పెరిమెంట్?
మేమందరం సన్లైట్ ని తట్టుకోనే తట్టుకోలేం. అందుకనే మా మూన్ ని మేము బ్లాక్ కవర్ తో కవర్ చేసేసాం. సన్లైట్ ని లోపలికి రాకుండా అడ్డుకున్నాం.
కానీ మీ ఎక్స్పెరిమెంట్ ఏంటి?
ఓ అదా, నేను ఈ లోకంలో చాలా కేపబుల్ సైంటిస్ట్ గా ఉంటున్నాను. నన్ను నేనే పూర్తిగా బ్లాక్ కవర్ తో కవర్ చేసుకుంటూ ఉంటాను. మా మూన్ ని కవర్ చేసేసానే, అదే విధంగా సన్లైట్ కవర్ అయిందంటే ఆ తర్వాత సన్లైట్ ఎప్పటికీ బయటికి రాలేదు. ఆ తర్వాత ఈ లోకంలో మేము ఎక్కడికైనా గాని ధైర్యంగా వెళ్ళేసి వచ్చేయొచ్చు. చివరికి ఇప్పుడు మేము ఈ మూన్ నుండి బయటికి వెళ్ళగలం.
కానీ సన్లైట్ లేకపోతే ఎర్త్ అంతమవుతుంది.
అంతమైతే అంతమవ్వని మాకేంటి? మేం బతికితే చాలు, పక్క వాళ్ళ గురించి మాకెందుకు? ఎన్నో ఏళ్లగా ఈ మూన్లో మేం బందీలుగా ఉన్నాం. ఈ మూన్ నుండి విడుదలయ్యి మేము ప్రపంచమంతా తిరిగి రావాలని ఆశపడుతున్నాం.
మిమ్మల్ని నేను ఈ పని చెయ్యనివ్వను.
బడుద్దాయి, నువ్వు మమ్మల్ని అడ్డుకోవాలని చూస్తున్నావా? వెళ్ళి దాగుడు మూతలు ఆడుకోవాలి గాని మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఎదిరించకూడదు. నీ మ్యాజిక్ గీజిక్లేమి మమ్మల్ని ఏమీ చేయలేవు. కాబట్టి మీరు వెళ్ళి హాయిగా ఆడుకోండి. లాఫేలా, వీళ్ళని లాక్కెళ్ళు.
ఆటలాడింది ఇక చాలు, నా వెనక రండి. కమాన్, తిరగండి, నా వెనకాలే ఫాలో చేస్తూ రండి. మీరు తప్పించుకోవాలని ట్రై చెయ్యొద్దు. పొట్టిగా ఉన్నారు, చిన్న పిల్లలుగా ఉన్నారు, పారిపోవాలని ట్రై చేయకూడదు. అది మీ వల్ల అస్సలు కాదు.
Rudra వయసును చూసి Rudra మ్యాజిక్ ని సందేహించుకో.
చూడండి, మేము పోరాడతాం, చివరి శ్వాస ఉన్నంత వరకు పోరాడతాం.
బైస్కా బైస్కా రాకెట్ స్పీడ్ ఫ్లైయో.
చిన్నపిల్లలకి అసలు అర్థం కాలేదనుకుంటాను. వీళ్ళు ఇక్కడ ఎక్కడికెళ్ళి దాక్కున్నా గానీ అక్కడంతా మన వాళ్ళే ఉంటారని వీళ్ళకి తెలీదు. సరే, కాసేపు వాళ్ళని దొంగ పోలీస్ ఆట ఆడుకోనివ్వు.
ఈ పువ్వు చాలా అందంగా ఉంది, అలాగే సన్ఫ్లవర్ లా ఉంది కదా.
ఇలా చూసారా, మళ్ళీ అలారం కొడుతోంది. మనం దీని తర్వాత ఈ అందాన్ని చూడలేము. On your mark get set go అని చెప్పు.
లేదు, మనం ఈసారి తప్పించుకుని పారిపోకూడదు.
అవును Rudra, ఈసారి మనం ధైర్యంగా తలబడాలి. ఫ్రెండ్స్, మనం దేనికి భయపడకూడదు. Rudra మనతోటి ఉన్నాడు కదా.
బాయ్స్ కా బాయ్స్ కా ఫ్లవర్స్ కా what creative.
ఎక్కడ వాళ్ళందరూ?
తెలీదు డైబోలా, కానీ వాళ్ళు ఎవరు కంటికి కనిపించలేదు. కానీ వాళ్ళు ఇక్కడే ఎక్కడో ఉండాలి, ఎందుకంటే అలారం ఇప్పుడు కూడా పనిచేస్తోంది.
తప్పించుకొని ఎక్కడికని వెళ్తారు? వెళ్ళి వాళ్ళు ఎక్కడ దాక్కున్నారో ముందు కనిపెట్టండి. వెళ్ళండి.
ఇలా చూడు తేనెటీగ, నేనేమి పువ్వును కాదు. అరే, ఎందుకని నన్ను ఇలా కొరుకుతున్నావు? నేను గట్టిగా అరవలేను కూడా. Rudra, మమ్మీ, ఇక చాలా ఆపండి. మళ్ళీ ఒకటి వస్తుంది, ఇదిగో ఇంకోటి కూడా వస్తుంది. ఎందుకు లైన్గా వచ్చి నా పైన అటాక్ చేస్తున్నారు? నేనేమి రేషన్ కొట్టును కాదు, వరుసగా వచ్చి పప్పు బియ్యం కొనుక్కోవడానికి.
వాళ్ళు ఇక్కడ ఎక్కడా లేరు. కానీ అలారం ఎందుకు ఇంకా మోగుతూనే ఉంది?
వాళ్ళు మెజిషియన్స్. వాళ్ళు ఖచ్చితంగా మ్యాజిక్ తో అలారం ని పని చేయకుండా చేసుంటారు. స్టాప్! పదండి వెళ్దాం. వాళ్ళు ఇక్కడ మనల్ని మోసం చేసి తప్పించుకొని వెళ్ళుండొచ్చు, కానీ ఎక్కడికని వెళ్తారు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా గానీ కనిపెట్టేస్తాను.
మమ్మీ,
ఏమైంది రంగీలా?
ఆ తేనెటీగలు నాపై అటాక్ చేయడం వల్ల నా ముక్కు బలూన్లా మారిపోయింది.
బానే ఉంది పకోడా, అది కూడా రెడ్ కలర్ లో ఉంది.
జోకులు ఆపండి, నేను నవ్వే మూడ్లో లేను.
సరే, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఏ అలారం పనిచేయదు. ఇక్కడ ఇంకా ఏముందో మనం చూద్దాం.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.